నేను ఇక్కడ పని చేస్తుంటే ఆమె అక్కడ సీరియల్ చూస్తున్నట్టుంది. చెప్తా చెప్తా. అమ్మో, ఇవాళ తేదీ థర్టీ ఫస్ట్ కదా, మా అత్తకి పెన్షన్ వస్తుంది రేపు. ఈ రెండు రోజులు మంచిగా చూసుకోవాలి మా అత్తని. పోయేసి అడుగుదాం ఏమేమి కావాలి. అత్తయ్య,
ఆ చెప్పమ్మా రోహిణి.
తినటానికి ఏమన్నా చేయనా? తింటారా?
ఇప్పుడు ఏం వద్దులేమ్మా, ఉన్నది తింటాలే గాని.
సర్లే, మీ అబ్బాయికి కాల్ చేసి వచ్చేటప్పుడు చికెన్ తెమ్మంటానులే.
సరే మీ ఇష్టమమ్మా.
హలో, ఏమండి, మీ అమ్మగారికి చికెన్ తినాలనిపిస్తుందంట, వచ్చేటప్పుడు చికెన్ తీసుకొని రండి. అమ్మో, తెల్లారిపోయినట్టుంది. మా అత్తకి పెన్షన్ డబ్బులు వచ్చి ఉంటాయి, వెళ్ళేసి అడుగుదాం. అత్తయ్య,
ఆ ఏంటమ్మా రోహిణి?
ఎలా ఫస్ట్ తారీఖు కదా అత్తయ్య, పెన్షన్ డబ్బులు తీసుకున్నారా?
ఆ వచ్చాయమ్మా.
అయితే ఇవ్వు మరి. అమ్మో, ఈ పెన్షన్ డబ్బుల కోసం ఎంతగానో నాటకం ఆడాల్సి వచ్చింది. వెళ్ళి పని చేయపో.
సరే అమ్మా, వెళ్ళి చేస్తాను పని.